నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలం వెంకటంపేట గ్రామంలో కలెక్టర్ ఆనంద్ పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన గ్రామ సభలో పాల్గొన్నారు. రీసర్వేలో భాగంగా రైతులతో కలెక్టర్ ముఖాముఖి నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఆనంద్ మాట్లాడుతూ సామరస్యంగా రైతులందరూ భూమి సరిహద్దుల విషయంలో అధికారులకు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. రీసర్వే కార్యక్రమాన్ని రైతులందరూ సద్వినియోగం చేసుకుని తమ భూములకు శాశ్వత హద్దులను ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. అనంతరం నందిపాడులోని అంగన్వాడీ కేంద్రాన్ని తనిఖీ చేసి పిల్లలకి అందుతున్న పౌష్టికాహారం గురించి అడిగి తెలుసుకున్నారు. గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు అందజేస్తున్న పాలు, గుడ్లు వంటి విషయాలపై ఆరా తీశారు. విధి నిర్వహణ సక్రమంగా చేయాలని, పిల్లలను పూర్తి స్థాయిలో అంగన్వాడీ కేంద్రాలకు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని సీడీపీఓకి ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో మండల స్థాయి అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
సిబ్బందులందరూ కూడా అంటే ఎక్కడ కూడా హడావిడిగా చేయట్లేదు. కొద్దిగా ఎక్కువ టైం కావాలంటే ఎక్కువ టైం తీసుకునే చేస్తాం. ఎందుకంటే ఇది ఒక్క నెలలో రెండు చేస్తేనే చేయగలుగుతాం.
అంతే కదా సార్ చెప్పారు సార్, సార్ చెప్పారు సార్.
సపోర్ట్ చేయలేదంటే ఎట్టి పరిస్థితిలో ముందుకు తీసుకెళ్ళలేము.
Okay okay sir.
So మేము సపోర్ట్ కావాలనుకున్నాం. కొన్ని నాకు తెలిసి పట్టాలంటే తహసీల్దార్ గారు చెప్పడం ఏంటంటే పట్టాలైన్లో కొన్ని గొడవ యాభై సంవత్సరాల గొడవ కొనసాగుతూనే ఉంటుంది.
అదే.
సో అది కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా గ్రామస్తులందరూ కూడా దయచేసి దీన్ని సపోర్ట్ చేయాలి. మీ హద్దులు ఇద్దరు కలిపి అంటే ఎవరికైతే పక్కన మీ హద్దులు గొడవలు ఉందనుకోండి మనం కూడా ఏం చేయలేము. సో నా రిక్వెస్ట్ ఏంటంటే మీకు మీ భూమి హద్దులేని ఎక్కడ వరకు ఉంది అని తెలుస్తుంది. మీరు మీ పక్కన ఉన్న రైతు వాళ్ళిద్దరూ కలిసి కరెక్ట్గా మనం ఇది చేయలేము. ఎందుకు అని చెప్తాం. ఇంతకు ముందు బ్రిటిష్ కాలంలో చేసినప్పుడు మనం ఏ విధంగా చేసేవారిని, క్రాస్ స్టాఫ్, అదేవిధంగా chain chain and cross staff. మీరు గ్రామాల్లోనే పెద్ద మనుషుల దగ్గర కూర్చొని, లేదంటే ఇక్కడ లోకల్ సర్పంచ్లు ఉంటారు, మేడం ఉంటారు, మిగిలిన వాళ్ళు ఉంటారు, కొద్దిగా పెద్దవాళ్ళు ఉంటారు గ్రామాల్లో, అందరూ కూర్చొని వచ్చిన సమస్యలు చాలా వరకు లోకల్గానే సార్ట్అవుట్ చేసినట్లయితే మనం మంచిగా ఒక
Hi Nellore, please subscribe to N three T V.
Akshaya Tritiya అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ ఏడు నుండి ముప్పై వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి సిఎంఆర్ జ్యువెలరీ, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.